Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను పల్లీ పకోడీని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పల్లీ పకోడీ వర్షం పడుతున్నప్పుడు అలాగే టైంపాస్ కోసం మనం ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు తినడానికి చాలా బాగుంటాయి. ఒక్కసారి పల్లీ పకోడీని ప్రిపేర్ చేసుకున్నామంటే 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ పల్లీ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న కప్పుతో ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఇలా ఈ శనగపిండి వేసుకున్న తర్వాత అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపు పిండిని వేసుకోవాలి. ఈ బియ్యపు పిండి వేయడం వల్ల మనం పల్లీలు పకోడీ చేసినప్పుడు క్రిస్పీగా వస్తాయి. అందులోనే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా పసుపు, మన కారానికి తగినట్టు కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3/4 స్పూన్ కారం వేసాను. అందులోనే కచ్చపచ్చగా దంచిన ఓ 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసి చేత్తో ఈ ఉప్పు, కారం, ఈ శనగపిండి, బియ్యపిండి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ మనం కలిపేటప్పుడు ఈ పిండి మరీ పలుసుగాను అలాగే మరీ గట్టిగాను కాకుండా మీడియంగా మనము పల్లీలకు పట్టేటట్టు ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఉండాలి. ఇలా ఈ పిండిని రెడీ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కేజీ, ఈ కప్పు పల్లీలు పావు కేజీ ఉన్నాయి. 250 గ్రాముల పల్లీలు తీసుకొని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పల్లీలకి ఈ శనగపిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎక్కువ శనగపిండి వేసుకున్నారంటే పల్లీలకి బాగా అంటుకుంటుంది. మనం వేసేటప్పుడు పొడి పొడిగా రావు ఈ పల్లీలు, అందుకనేసి తక్కువ శనగపిండి వేసుకోవాలి. మనం ఈ పల్లీ పకోడీ చేసేటప్పుడు పిండి తక్కువ ఉండాలి. పల్లీలు ఎక్కువ ఉంటే లైట్గా అంటుకొని పొడి పొడిగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదంటే ఎక్కువ శనగపిండి వేసామంటే పొడి పొడిగా రావు. ఈ పల్లీలు మొత్తం ఒకదానికొకటి అంటుకొని ఉండలు ఉండలుగా వచ్చేస్తాయి. అందుకనేసి తక్కువ పిండి వేసుకోవాలి. ఇలా బాగా చేత్తో కలుపుకున్నాక పక్కకు పెట్టుకొని ఉప్పు, కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పల్లీల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకోసం స్టవ్ వెలిగించి ఓ పాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసిన తర్వాత కొద్దిగా ఈ ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత మనం ఈ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పల్లీల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కకూడదు, కొద్దిగా వేడెక్కితే సరిపోతుంది. ఎక్కువ వేడెక్కిందంటే మనం పల్లీలు వేసినప్పుడు మాడిపోతాయి. ఇలా చేత్తో తీసుకొని చూపించిన విధంగా ఈ పల్లీలు మొత్తం ఆయిల్లో వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని పడితే అన్ని పల్లీల్ని ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పల్లీలు ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కదపకూడదు. తర్వాత రెండు వైపులు తిప్పుతూ కలుపుతూ ఏదైనా గరిటె తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి పల్లీల్ని, లేదంటే ఒక్క సైడే ఫ్రై అవుతాయి, ఇంకొక సైడ్ ఫ్రై అవ్వవు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పల్లీలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఓ ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి అందులో ఈ పల్లీ పకోడీని వేసుకోవాలి. ఏదన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఆ టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది. అంతే, వేడి వేడి పల్లి పకోడీ రెడీ అయిపోయింది. ఇలానే ఆ మిగిలిన పల్లీలు మొత్తం ఆయిల్లో వేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ పల్లీల్ని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఈ పల్లి పకోడీ చేసుకోవడం చాలా సింపుల్ అండ్ చాలా బాగుంటాయి తినడానికి, టైంపాస్గా అయితే చాలా బాగుంటాయి. ఈ పల్లి పకోడీని ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ పల్లీల్ని కాస్త చల్లారిన తర్వాత తింటే చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఈ చల్లారిన పల్లీల్ని ఏదైనా ఒక బాక్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఇలా పల్లీలు మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఓ 2-3 కరివేపాకు రెమ్మల్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసి మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ పల్లి పకోడీ చేయడము చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. మీరు కూడా ఈ పల్లి పకోడీని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా Grahathi's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పల్లి పకోడీ రెసిపీ మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.